హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి మాట. రాతి బండపై ఎంత వర్షం కురిసినా ఒక్క మొక్క కూడా మొలవదు కదండి. సో ఇక వీడియోలోకి వెళ్తే పన్నీర్ మసాలా కర్రీ చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసి చూడండి. మీడియం సైజ్వి మూడు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. అలాగే మీడియం సైజ్వి నాలుగు టమాటాలు కట్ చేసుకోవాలి. ఇది రెండు వందల గ్రాముల పన్నీర్ అండి. అవి కూడా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని చక్కగా మంటని మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. అంటే మరీ ఎక్కువ ఎర్రగా వేగిపోక్కర్లేదు, కొంచెం కొంచెం స్మూత్గా వస్తుంది. అలాగా పన్నీర్ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోద్దండి. అలా వే వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లోని రెండు మూడు ఎండుమిర్చి, చితగొట్టిన వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలండి. అది వేగిన తర్వాత మనం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ప్యూరీ చేసి పేస్ట్ చేసుకుంటామండి, మసాలా పేస్టు. దాన్ని కూడా ఆయిల్లో వేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఆ మసాలా అంతా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం ఆ వేగుతున్నప్పుడే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా అన్నీ కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడగా కొంచెం పసుపు వేసుకోవాలి, ఉప్పు, నెక్స్ట్ గరం మసాలా, కారము, ఇలా నాలుగు ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకొని మసాలా అంతా వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ నాలుగు టమాటాలను ప్యూరీ చేసుకోవాలి. ఆ ప్యూరీ కూడా అందులో వేసుకొని చక్కగా కలుపుకొని, ఎక్కువ వేగక్కర్లేదండి ప్యూరీ. వేగకముందే మనం ఆల్రెడీ పన్నీర్ ముక్కలు వేయించుకున్నాం కదండి. ఈ ప్యూరీని మసాలా అంతా బాగా కలిసిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు కూడా అందులోనే వేసేయాలండి. ఇప్పుడు ఇలాగ దగ్గరగా ఉన్నట్టున్నాయి కానీ ఒక నిమిషం పోతే విడిపోతాయి. అవన్నిటిని కలుపుకొని మూత పెట్టి అప్పుడు టమాటాలు వేయించుకోవాలండి. అంటే అలా వేగితే ఈ జ్యూస్ అంతా పన్నీర్ ముక్కల్లోకి బాగా పీల్చుకొని పన్నీర్ ముక్కలు మంచి టేస్ట్ వస్తాయి. చూసారు కదా, అలా దగ్గరగా వేగిపోవాలి. అంటే ఆయిల్ సెపరేట్ అయిపోయినంత వరకు వేగిపోవాలి. ఓకేనండి. ఇలా వేగిన తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఇందులో అయితే టమాటాలు మిక్సీ చేశాను, గ్రైండర్ పట్టాను. అందులో కొంచెం వాటర్ తిప్పేసి కొంచెం పోసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ కూర అండి రైస్, రోటీ, చపాతీలకు కాదు, పులావులు కానీ ప్లెయిన్ పులావులు చేసుకుంటాం కదండి, వాటిల్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చక్కగా గ్రేవీతో ఉంటుంది. ఏ మాంసం కూర పనికిరానంత మంచి రుచితో ఉంటుంది. యాజ్ it is మాంసం కూర టేస్ట్లోనే ఉంటుందండి. ఇది నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇలాగ కూర అంతా దగ్గర పడిన దాకా ఉడికించుకోవాలండి. ఉడికిపోయింది చూసారు కదా, మనకి మంచి స్మెల్, మంచి సువాసన వస్తుంది, మసాలా వాసన. ఇలా మసాలా కర్రీ పన్నీర్తో తయారు చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు ఇంకా డిష్ అవుట్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు సెట్ అయిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకోవాలండి.
సో పన్నీర్ కూర ఇదేనండి. మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక్క కామెంట్, ఒక్క లైక్ చేయండి. ఒకవేళ మీరు మీకు అందరికీ వచ్చు, రాకపోతే ఎప్పుడైనా చూసి ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.